శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం ఎల్ వన్ కేతిరెడ్డి కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని బీజేపీ మైనార్టీ నాయకుడు జమీద్ అహ్మద్ సందర్శించి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జమీర్ మాట్లాడుతూ విఘ్నేశ్వరుడు మన అందరి కష్టాలను తొలగించి విజయాలను ప్రసాదించేవాడన్నారు. ధర్మవరం పట్టణ ప్రజలందరికీ ఆయన వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యంగా మన చేనేత సోదరుల జీవితాల్లో ఉన్న కష్టాలు తొలగి విజయాలు సాధించాలని వినాయకుని ప్రార్థిస్తున్నారన్నారు. వినాయకుని కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ మనందరిపై ఉండాలని అన్నారు. అలాగే ప్రతి కుటుంబంలో ఆనందం, శాంతి, ఐశ్వర్యం నిండాలని వినాయకుని ఆశీర్వాదాలతో ధర్మవరం పట్టణం అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మహిళలు కూడా బీజేపీ మైనార్టీ నాయకులు జమీర్ అహ్మద్కు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
వినాయక స్టార్ట్ అంటారన్న. ధర్మవరం పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత ఐదు సంవత్సరాలుగా కేతిరెడ్డి కాలనీలో మన జమీర్ అన్న గారితో చేతలపడి చేయడం జరుగుతుంది వినాయక చవితి పండుగ. మాకు ఈరోజు ఈరోజు సత్యకుమార్ సత్యకుమార్ అన్న వస్తున్నారు మా కాలనీకి. జమీర్ జమీర్ అన్న, సత్యకుమార్ అన్న వీళ్ళందరూ మా కాలనీకి రావడం చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారాలు. ఇక్కడ కేతిరెడ్డి కాలనీలో నా పేరు కృష్ణాపురం జమీర్ అహ్మద్, బీజేపీ మైనార్టీ నాయకుని. ఈరోజు ఈ వినాయక చవితి పండుగ ఘనంగా జరుగుతుంది. ధర్మవరం పట్టణ ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారాలు. ఈరోజు వినాయక చవితి పండుగకి ధర్మవరం పట్టణ ప్రజలు అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందరూ ధర్మవరం పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరు సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారాలు. ధర్మవరం పట్టణ ప్రజలకి ఈరోజు ధర్మవరంలో వినాయక చవితి పండుగ చాలా ఘనంగా జరుగుతున్నది. ఇక్కడ కేతిరెడ్డి కాలనీలో చాలా ఘనంగా వినాయక వినాయకునికి ఇక్కడ నిమజ్జనం ఇది.